డోర్ టు హెల్ ఈ ప్రదేశాన్ని పేరు విన్నారా?
ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది తుర్కమెనిస్తాన్లో కరకుమాన్ ఎడారి మధ్యలో ఉన్న ఈ ప్రదేశాన్ని నరకం గుండా ద్వారం అని పిలుస్తారు. ఇది 1971లో అకాలంగా జరిగిన ఒక ఘటన వల్ల ఏర్పడింది. సహజ వాయువు తవ్వకాలు చేస్తున్న సమయంలో భూమి భాగం కుంగిపోవడం వల్ల ఒక పెద్ద కందకం ఏర్పడింది. భయంకరమైన వాయువుల విడుదలను నియంత్రించేందుకు శాస్త్రవేత్తలు దాన్ని తగలబెట్టారు. అయితే ఈ మంటలు ఆగకుండా ఇప్పటికీ 50 ఏళ్లుగా మండుతూనే ఉన్నాయి. ఈ గుంత వెడల్పు 70 మీటర్లు, లోతు 20 మీటర్లు ఉంటుంది. ఇది రాత్రిపూట కాంతిని విరజిమ్ముతూ ఎడారి మధ్యలో భయంకరమైన ఆకర్షణీయమైన దృశ్యాన్ని అందిస్తుంది. దగ్గరగా వెళ్ళినప్పుడు వాయువుల వల్ల ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రకృతి వైపరీత్యం ద్వారా కాకుండా మానవ తప్పిదం వల్ల ఏర్పడింది. కరుకుమన్ ఎడారిలో వచ్చిన దర్శకులు దీన్ని ఒక వింత ప్రదేశంగా భావించి చూడడానికి పెద్ద ఎత్తున వస్తుంటారు. ఈ ప్రదేశం పర్యాటకులను ఆకర్షించడమే కాకుండా భౌగోళిక శాస్త్రవేత్తల పరిశోధనలకు కూడా ముఖ్య కేంద్రంగా ఉంది. ఈ నరకపు ద్వారం ఒక అపురూపమైన మరియు అసాధారణమైన ప్రదేశం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.